సార్, ఇప్పుడు చూస్తుంటే ఒక గత రెండు రోజుల నుంచి వెళ్ళి mohan babu విద్యానికేతన్ అది ఏదైతే జరి జరిగిందో అక్కడ మంచు మనోజ్ కొన్ని వ్యాఖ్యలు చేశారు. అది ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ అయినా కూడా విద్యార్థుల గురించి కాకుండా పాలిటిక్స్ గురించి కూడా మాట్లాడడం జరిగింది. అక్కడ ఏంటంటే తన కుటుంబానికి కుటుంబాన్ని సరిగ్గా చూసుకోలేని వాడు మీకేం చేస్తాడు, తన పక్కనున్న మనుషుల్ని చూసుకోలేని వాడు మీకేం మంచి చేస్తాడని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు అయితే చేశాడు. సో అసలు దాన్ని ఎలా చూసుకోవాలి ఏంటంటారు?
ఇప్పుడు ఎన్నికలు మనకు తెలుసు, దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలతో పాటు మే పదమూడున ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఆయన ఎన్నికల గురించిన ప్రస్తావన కూడా తీసుకొచ్చారు.
అవును సార్.
సో ఎవరు అంటే విభజించి పాలించు అనే టైపులో ఉన్న వాళ్ళకి కాకుండా నలుగురిని కలుపుకొని పోయే వాళ్ళకి ఓటు వేయండి. తన కుటుంబానికి న్యాయం చేయలేని వాడు జనానికి న్యాయం చేస్తాడు, చుట్టుపక్కల వాళ్ళకి న్యాయం చేయలేని వాడు జనానికి ఏం చేస్తాడు.
అవును.
ఒకవేళ వాళ్ళ దగ్గర డబ్బులు ఎక్కువై డబ్బులు ఇస్తే డబ్బులు తీసుకొని thanks చెప్పండి, కానీ మీకు నచ్చిన వాళ్ళకే ఓటేయండి అని ఇలాంటి, అంటే ఎవరికి ఓటు వేయాలో చెప్పకుండానే, పేర్లు ప్రస్తావించకుండానే పార్టీల పేర్లు ఆయన చెప్పేశాడు.
అవును సార్.
అయితే కొంతమంది ఏంటంటే దీన్ని ఆయన ఎవరిని ఉద్దేశించి నెగటివ్గా చెప్పాడో దాన్ని బయటికి తీసుకెళ్లకుండా కొంతమంది అన్నదమ్ముల మధ్య విభేదాలని దృష్టిలో పెట్టుకొని ఈయన అన్నను ఉద్దేశించి ఆ మాటలు మాట్లాడాడు. అంటే ఎన్నికల ప్రస్తావన చేయకుండా ఆయన ఏమైతే చెప్పాడో అవన్నీ కూడా అన్న విష్ణుని టార్గెట్ చేసుకొని అన్నాడు. సో నలుగురిని కలుపుకొని పోయేవాడు కాకుండా అంతా నేనే చేశాను, కుటుంబానికి న్యాయం చేయలేని వాళ్ళు, ఇట్లాంటి మాటలన్నీ కూడా ఆయన అన్నను ఉద్దేశించి మాట్లాడాడని ఒక వితండవాదం తీసుకొస్తున్నారు. అది ఎవరు అంటే వైసీపీకి అనుకూలంగా ఉండేటువంటి మీడియా ఏదైతే ఉందో అది ఇలా మళ్ళీ ఆ కుటుంబం మధ్య కలహాలను పెంచే రీతిలో వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు. నిజంగా చెప్పాలంటే ఆయన టార్గెట్ చేసింది వైసీపీనే టార్గెట్ చేశాడు. దానికి కూడా రీజన్ ఉంది. ఎందుకంటే ఆయన వదిన భూమా అఖిలప్రియ, ఆమె ఆళ్లగడ్డ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఆయన పెళ్లి చేసుకుంది అఖిలప్రియ చెల్లెలు మౌనికనే, మౌనికారెడ్డినే పెళ్లి చేసుకున్నాడు మనకు తెలుసు.
అవును సార్.
సో కాబట్టి ఆ రకంగా ఆయన ఆమెకు అనుకూలంగా, ఆమె ఏ పార్టీలో ఉందంటే తెలుసు టీడీపీ కాబట్టి టీడీపీ తరఫున కాబట్టి ఆయన టీడీపీకి అనుకూలంగా కాబట్టి, అంటే ప్రజెంట్ మనకు తెలుసు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ మూడు పొత్తు పెట్టుకొని ఎన్నికల్లో నిలబడుతున్నాయి.
టీడీపీ. అవును సార్.
అంటే నలుగురు కలుపు వాళ్ళు కలుపుకొని పోతున్నారు అని చెప్పకనే చెప్పాడు, పార్టీ పేరు చెప్పకుండా. అలాగే మొత్తం నేనే, నేను ఒక్కనే చాలు, నాకెవరూ అవసరం లేదు, అని ఎవరైతే చెప్పుకుంటున్నారో మనకు తెలుసు అదంతా. సో ఆ పార్టీకి, అలాంటి పార్టీకి ఓటు వేయకుండాని చాలా స్పష్టంగానే ఆయన ఎవరికి ఓటు వేయాలో కూడా పేరు చెప్పకపోయినా పెట్టకపోయినా స్పష్టంగానే చెప్పేశాడు.
అర్థమయ్యేలాగా చెప్పారు.
ఎందుకంటే ఇది జరిగింది శ్రీ విద్యా నికేతన్. ప్రతి సంవత్సరం కూడా mohan babu గారి పుట్టినరోజు వేడుకలు మార్చి పంతొమ్మిది అక్కడే జరుగుతుంటాయి.
అవును సార్.
ఆయన అక్కడ జరుపుకోవటం, తన విద్యానికేతనం జరుపుకోవటం అనేది mohan babu గారికి ఉన్నటువంటి అలవాటు. ఈసారి దానికి ఆయన స్నేహితుడైనటువంటి మలయాళం సూపర్ స్టార్ మోహన్ లాల్ అతిథిగా వచ్చారు. అట్లా మోహన్ లాల్ సమక్షంలో సో మంచు మనోజ్ కొంత సుదీర్ఘంగానే మాట్లాడాడు. క్లుప్తంగా అంటున్నా అని చెప్తున్నప్పటికీ కూడా almost eight and half nine minutes దాకా ఆయన మాట్లాడాడు. అందులో సొసైటీకి ఆయన సొసైటీ అంటే జనాలకి కొంత చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి చెప్పాడు. ఎందుకంటే అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది, అది ఒక యూనివర్సిటీ కూడా కాబట్టి టీనేజ్లో ఉండేవాళ్ళు, పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా ఇంజనీరింగ్ స్టూడెంట్లు వీళ్ళందరూ ఉంటారు కాబట్టి డిగ్రీ స్టూడెంట్లు అంతా, అలాగే బయటకు వచ్చేవాళ్ళు కూడా ఈ సంవత్సరం బయటకు వచ్చేవాళ్ళు అనేక మంది ఉంటారు.
అవును సార్.
సో వీళ్ళందరికీ కూడా ఆయన ఒక సందేశాన్ని తన స్పీచ్ ద్వారా ఇచ్చాడని మనం చెప్పుకోవాలి. సో చాలా స్పష్టంగానే ఆయన సో వైసీపీకి కాకుండా ఈ ఎవరైతే పొత్తులో ఉన్నారో తెలుగుదేశం, జనసేన, బీజేపీ అలయన్స్కి ఓటు వేయండి అని చెప్పేసి పేరు చెప్పకుండానే ఆయన చెప్పినట్టు.
సార్ ఇక్కడ చూస్తుంటే గతంలో చూసాం, manchu vishnuకి మంచు మనోజ్కి గొడవలైన గొడవ అవుతుంది అనే ఒక వీడియో అయితే మనకి బయటకు వచ్చింది. వాళ్ళిద్దరి మధ్యన డిస్టెన్స్ పెరిగిందని చెప్పేసి మనకి ఆ వీడియో కొంచెం చూస్తే అర్థమవుతుంది.
అవును
అయితే ఇదే సమయంలో విష్ణు వైఫ్ వచ్చేసి విరోనిక వైసీపీ పార్టీ అంటే ఎవరైతే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కజిన్, ఇక్కడ చూస్తేనేమో టీడీపీ పార్టీకి సంబంధించి మంచు మనోజ్ వాళ్ళ వైఫ్. సో ఇక్కడ ఏంటంటే మన కుటుంబంలోనే రెండు పార్టీలు ఉండేసరికి mohan babu గారు కూడా అందుకే మొన్న మనం చూసుకుంటే ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్, ఒక ట్వంటీ డేస్ బ్యాక్ ఏంటంటే నేను ఏ పార్టీకి సపోర్ట్ చేయట్లేదు, నేను పార్టీలకు దూరంగా ఉన్నాను. సో ఇది ఆల్రెడీ ఇంట్లో జరుగుతున్నట్టయినా సార్, అంటే ఆ గొడవలు జరుగుతున్నాయి అనుకోవచ్చు మనం.
అవును కొంతకాలం క్రితం వరకు చూసుకుంటే ఆయన వైసీపీకి అనుకూలంగానే ఉన్నట్టనే కనిపించారు mohan babu. తర్వాత కాలంలో ఆయన ధోరణి మారింది. సో ఆయన తన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్కి సంబంధించి విషయాల్లో కానివ్వండి, అలాగే వాటికి ప్రభుత్వం నుంచి అందాల్సిన నిధుల విషయంలో కానీ ఆయన కొంత వ్యతిరేకత ఎదుర్కోవడము, ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఆర్థిక సాయాలు ఏవైతే ఫండ్స్ ఉంటాయో అవి రాకపోవడం, ఇట్లాంటివి ఏమన్నా జరిగినాయి అని చెప్పేసి వినిపిస్తూ ఉంది. అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు కానీ బట్ ఆయన కూడా విసిగి వేసారిపోయారు జగన్ తోటి, అలాగే వైసీపీ పార్టీ పెద్దలు వ్యవహరిస్తున్న తీరు, ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు, తాను అనుకున్నది ఒకటైతే జరుగుతున్నది ఒకటి అని చెప్పేసి ఆయన భావించారని, అందుగురించి ఆయన చాలా వరకు ఇప్పుడు తటస్థంగా ఉండటానికి నిర్ణయించుకున్నారని చెప్పేసి ఆయన సన్నిహితులు చెబుతున్నటువంటి మాట. సో కాబట్టి అంటే ఒకప్పుడు ఆయన చంద్రబాబు నాయుడు గారితో విభేదాలు ఉన్నాయి. సో అందువల్ల ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడిన సందర్భం. కానీ కొంతకాలంగా దాదాపు అంటే సంవత్సరం పైన రెండేళ్ల నుంచి కూడా ఆయన చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా ఆయన ఏం మాట్లాడట్లేదు. సో అంటే ఆయన ధోరణిలో ఖచ్చితంగా మార్పు వచ్చిందని చెప్పేసి మనం అనుకోవాలి. మీరు అన్నట్లు manchu vishnu సంగతి. సో విరానిక రాజశేఖర రెడ్డి గారి కజిన్ కుమార్తె అని మనకు అందరికీ తెలుసు. కాబట్టి వైసీపీకి దగ్గరగా ఉన్నటువంటి కుటుంబమే వాళ్ళది. సో అందుగురించి పార్టీల పరంగా, రాజకీయ పరంగా ఈ ముగ్గురులో కూడా అంటే తండ్రి అలాగే కొడుకులు ముగ్గురిది మూడు దారులుగా ఉన్నాయా అనే ఒక అనుమానం అయితే ఖచ్చితంగా వస్తుంది. బట్ విష్ణు అయితే ఇప్పటిదాకా ఓపెన్గా ఇప్పుడు మనోజ్ ఏదైతే మాట్లాడాడో ఆ తరహాలో ఆయన మాట్లాడిన సందర్భాలు లేవు. సో ఇప్పుడు డైరెక్ట్గా ఇతను ఎవరికి ఓటేయాలి అని ఆయన మనోజ్ చాలా బలంగా ఒక సందేశాన్ని తను చెప్పదలుచుకున్నది చెప్పాడు. అంటే విష్ణుకి వ్యతిరేకంగా చెప్పినట్లే అనుకోవాలి ఇక్కడ కూడా మనం. అట్లా అని చెప్పేసి అంటే నేను రాజకీయంగా అంతేగాని అన్నని టార్గెట్ చేసి మాట్లాడలేదు. ఎవరైతే తన వదిన ఉన్నారో ఆ వదిన పార్టీ అంటే ఇప్పుడు భూ భూమా నాగిరెడ్డి కుటుంబం అంతా కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నది మనకు తెలుసు.
అవును సార్.
కాబట్టి సో ఈయనలు కూడా ఆ తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ప్రజలకు ఒక సందేశం ఇచ్చాడు. సో నలుగురిని కలుపుకొని పోయే వాళ్ళకు ఓటేయండి, అంతేగాని విభజించి పాలించ పాలించండి అనే టైప్లో ఉండే వాళ్ళకి మొత్తం నాదే అని చెప్పేసి నాకెవరూ అవసరం లేదు, నేనుంటే చాలు అని అహంకారంతో ఉండే వాళ్ళకి ఓటు వేయకండి అని ఆయన చెప్పాడంటేనే ఆయన ఎవరికి ఓటు వేయమంటున్నాడో చెప్పేసినట్లే.
అవును సార్.
సో ఇది ఇప్పుడు రెండు రోజుల నుంచి అంటే ఆయన ఆ రోజు మొన్న ఏదైతే చెప్పాడో నిన్నటి నుంచి విపరీతంగా వైరల్ అవుతున్నాయి.
ట్రెండింగ్లో
ఈరోజు కూడా దానికి కొనసాగింపు కనిపిస్తూనే ఉంది.
రైట్.
సోషల్ మీడియాలో మంచు మనోజ్ని హైలైట్ చేస్తూ ఆయన స్పీచ్ని హైలైట్ చేస్తూ ఈరోజు కూడా సోషల్ మీడియాలో కామెంట్స్ కనపడుతున్నాయి. ఆయన సమర్థించే వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు, కరెక్ట్గా చెప్పేవని వాళ్ళు ఉన్నారు. కొంతమంది ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో ఎవరికైతే నాటాయో బలంగా తగిలాయో తగలాల్సిన వాళ్ళకి వాళ్ళు దాన్ని వ్యతిరేకంగా దాన్ని షేర్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. సో మొత్తానికైతే ఒక తన స్పీచ్ తోటి ఒక సంచలనం సృష్టించాడని చెప్పాలి మనోజ్.